Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. గత వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు భూమి మీద ఉన్న పరిశుద్ధులు మార్పు చెంది మధ్య ఆకాశానికి కొనిపోబడతారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అంటే మొదట ప్రభునందు మృతి నొందిన వారు మహిమా శరీరాలు ధరించుకుంటారు. ఆ తర్వాత మనము జీవించి ఉన్నట్లయితే మనము కూడా మహిమా శరీరాలు ధరించుకొని అందరము మేఘముల మీద మధ్య ఆకాశానికి కొనిపోబడతాము, యేసుక్రీస్తు ప్రభువుతో ముఖాముఖిగా చూస్తామని గత వీడియోలో చూసాం. ఈరోజు ఆ మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుటకు వెళ్ళిన సమయంలో విశ్వాసులు ఏ విధమైన ప్రతిఫలాలను పొందుతారు, ఏ విధమైన అనుభవాలలోనికి వెళ్తారు అనేది ఇక్కడ జ్ఞాపకం చేసుకుపోతా ఉన్నాం. చూడండి, మనము గత వీడియోలో చూసినది ఏంటంటే, ఆ న్యాయపీఠము ఎదుటకు వెళ్ళినప్పుడు ఒకవేళ ఈ లోకంలో మనం జీవించిన జీవితము, మన క్రియలు ఇవన్నీ కూడా బంగారము, వెండి, వెలగల రాళ్ల వంటివి అయినట్లయితే అక్కడ అగ్నిచేత పరీక్షించబడుతుంది కాబట్టి నిలుస్తాయి. అట్లా కాకుండా మనము ఈ లోకంలో జీవించిన జీవితం అనేది కర్ర, గడ్డి, కొయ్యకాలు లాంటిదైతే అగ్ని పరీక్షకు నిలవవు అవి. కాబట్టి అలాంటి పరిస్థితులలో అగ్నిలో నుండి తప్పించబడినట్లుగా తప్పించబడతాము. అక్కడ ఏ మెప్పు, మహిమ ఉండదు. అంతేకాదు, ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించింది ఏంటంటే, క్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము మీదకు వెళ్ళినప్పుడు వ్యర్థమగు ప్రతి మాటకి లెక్క అప్పచెప్పవలసినదే. రక్షింపబడిన నాటి నుండి మన మాట, మన ప్రవర్తన, మన ఆలోచన, మన క్రియలు, యేసుక్రీస్తు ప్రభు మనకి దేవుడిచ్చిన తలాంతులను ఉపయోగించే విధానము, సంఘములో మనము చేసిన పరిచర్యలు, అట్లాగే దేవుని ద్వారా మనం పొందుకున్న పరిశుద్ధాత్మ, ఆ పరిశుద్ధాత్మ ద్వారా వచ్చిన వివిధ రకాలైన పరిచర్యలు, ఆ పరిశుద్ధాత్మ ద్వారా వివిధ రకాలైన ఆత్మ ఫలము, ఆత్మ వరాలు, వీటన్నింటికీ అక్కడ లెక్క అప్పచెప్పాలి. అందుకోసమే చూడండి, ఇప్పుడు కొరింథీయులకు రాసిన గతంలో చదువుకున్న వాక్య భాగమే మళ్ళీ చదువుకోబోతా ఉన్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, 5:10. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున, అనగా మనము జరిగించిన క్రియల చొప్పున, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. కాబట్టి మనమందరము ఎత్తబడే వాళ్ళము అనే అనుభవంలో ఈ అనుభవాల్లోకి వెళ్ళబోతా ఉన్నాం. ఎత్తబడుట ప్రాముఖ్యమైంది. కాబట్టి ఎత్తబడ్డాము. ఎత్తబడితే మధ్యాకాశంలో యేసుక్రీస్తు ప్రభు న్యాయపీఠం ఎదుటకు వెళ్ళాలి. అట్లాగే చూడండి, ఇంకొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను. ప్రకటన గ్రంథము 22:12. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. కాబట్టి యేసు ప్రభు మధ్యరాకడలోనికి వచ్చే ఉద్దేశం ఏంటంటే, పరిశుద్ధులను తీసుకుని వెళ్ళటంతో పాటు వారు ఇక్కడ జీవించిన జీవితానికి సంబంధించిన క్రియల ప్రతిఫలము ఇవ్వటం కోసం. కాబట్టి ప్రతిఫలం అనేది ఉంటుంది అక్కడ. ఇప్పుడు కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. ఏంటంటే కొరింథీయులకు రాసిన ఆ న్యాయపీఠం ఎదుటకు వెళ్ళిన తర్వాత మనం ఏ విధమైన అనుభవాల్లోనికి వెళ్తాము, ఎలాంటి బహుమానాలు పొందుకోవడం, కేవలం మచ్చుకు కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి సమయం రాకమునుపు, అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలు బయలుపరచునప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అంటే మనం అనుకుంటా ఉన్నాము మన హృదయంలో ఉన్న ఆలోచనలు కానీ తలంపులు కానీ అవన్నీ ఎవరికి తెలియదులేని. యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠం వద్దకు వెళ్ళిన తర్వాత మనము మనము మన హృదయంతోనూ మన ఆలోచనలతోనూ చేసిన ప్రతి కార్యాన్ని బట్టి కూడా అక్కడ మెప్పు కలుగుతుంది. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన కార్యాలు చేసినట్లయితే మెప్పును పొందే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. లేనట్లయితే కూడా ఒక అనుభవం ఉంది, చివరిలో జ్ఞాపకం చేద్దాం. తర్వాత చూడండి, రెండవదిగా మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెం కాలం మీకు దుఃఖముగా ఉన్నది. నశించి పోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతను కలుగుటకు కారణమగును. ఈ లోకంలో క్రైస్తవ జీవితము జీవించేటప్పుడు నానా విధములైన శోధనలు ఉంటాయి. ఆ శోధనలన్నీ కూడా మన విశ్వాసానికి పరీక్షలు. ఆ పరీక్షకు నిలిచిన అనుభవంలో ఈ విశ్వాస జీవితం ఈ లోకంలో కొనసాగించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఎదుట ప్రత్యక్షమైనప్పుడు మనకేముంటుంది చూడండి, మీకు మెప్పును, తర్వాత మహిమయు, తర్వాత ఘనతయు కలుగుటకు కారణమగును. కాబట్టి మెప్పు, ఘనత, మహిమ ఎత్తబడ్డ తర్వాత విశ్వాసులమైన వాళ్ళము లేదా సంఘములో ఉన్న వాళ్ళందరము ఒక స్థానంలో ఉంటాము అని అనుకోకండి. మనము జీవించిన జీవితాన్ని బట్టి వివిధ స్థానాలు ఉంటాయి, వివిధ మెప్పులుంటాయి, వివిధ ఘనతలుంటాయి, వివిధ మహిమలుంటాయి. కాబట్టి ఈ లోకంలో జీవించుట అనేది అత్యంత ప్రాముఖ్యం. రక్షింపబడని రోజున అన్ని కొట్టివేయబడతాయి రక్షణతో. రక్షింపబడిన తర్వాత లెక్కప్పజెప్పాల్సిందే. వాటిని బట్టి మెప్పు, మహిమ, ఘనత కలిగే అనుభవంలో ఉండటం జరుగుతుంది. అట్లాగే చూడండి, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం, ప్రకటన 2వ అధ్యాయం. ఇక్కడ సంఘాలతో చెప్తూ ఉన్న మాటలు ఇవి. 2:7 చెప్తున్నాను చూడండి. 7, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనెత్తును. జీవవృక్ష ఫలములు బహుమానంగా వస్తాయి అక్కడ. ఎవరికి? ఈ లోకములో జయించు వారిగా ఉన్నవారికి. అట్లాగే చూడండి మరొక వచనం, 17వ వచనం, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువానికి మరుగైన మన్నాను భుజింపనెత్తును. ఈ విధంగా జయ జీవితాలను కలిగి ఉండి ఈ లోకంలో జీవించినట్లయితే శరీరాన్ని జయించే అనుభవము, అట్లాగే సాతానుని జయించే అనుభవము, లోకముని జయించే అనుభవాలతో ఈ లోకంలో విశ్వాస యాత్రను కొనసాగించినట్లయితే అనేక బహుమానాలు ఉంటాయి. ఘనత, మెప్పు, మహిమ, బహుమానాలను చూసాం ఇప్పుడు. అట్లాగే చూడండి, మత్తయి సువార్త 25:21. మత్తయి సువార్త 25:21. మత్తయి సువార్త 25:21. అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. ఈ సందర్భం ఏంటంటే, ఇక్కడ ఒక మనుష్యుడు దేశాంతరము వెళుతూ, అంటే యేసు ప్రభు వెళుతూ అక్కడ ఉన్న తన దాసులకి ఒకరికేమో 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు ఇచ్చారు. ఆ సమయంలో ఆ 5 తలాంతులు ఇచ్చిన వ్యక్తి ఇక్కడ చెబుతూ ఉన్న మాటను బట్టి చూడండి. ఇప్పుడు మనము ఆ 21వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. 20, 21 కూడా చూద్దాం. అప్పుడు 5 తలాంతులుగా తీసుకున్నవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవి కాక 5 తలాంతులు సంపాదించుతనని చెప్పును. అతనిని యజమానుడు భళా నమ్మకమైన మంచి దాసుడా మెప్పు. తర్వాత చూడండి, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేక వాటి మీద నియమించదను, అధికారిగాని ఏలువాడిగా నియమిస్తాను. అంతేకాదు మూడవది కూడా చెప్తున్నాడు చూడండి, నీ యజమానుని సంతోషంలో పాలు పొందం. కాబట్టి ఈ తలాంతు, 5 తలాంతులు అనేవి మనకేం తెలియజేస్తుందంటే, యేసు ప్రభు వారి ద్వారా మనకు సంక్రమించిన లేదా రక్షణ ద్వారా వచ్చిన ఆత్మ సంబంధమైన తలాంతులు కావచ్చు, భౌతికంగా దేవుడు మనకిచ్చిన తలాంతులు కావచ్చు, అట్లాగే నైపుణ్యాలు కావచ్చు, ఏదైనా సరే ఆ తలాంతులను దేవుని మహిమ కొరకు వాడి తద్వారా వాటిని పెంపొందించే విధంగా ఉన్నట్లయితే, ఉదాహరణకి వాక్యం ఇచ్చాడు ప్రభు, అనేకులను దేవునిలోనికి నడిపించినట్లయితే ఆ మెప్పు ఉంటుంది. రెండవది, ఏలుబడి చేసే వాళ్ళుగా ఉండటం, అనేక వాటి మీద నియమించడం జరుగుతుంది. యజమానుని సంతోషంలో పాల్గొనే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అట్లాగే 24 చూద్దాం. 24 మత్తయి సువార్త 24:45-46. యజమానుడు తన ఇంటికి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు అంటే నమ్మకమైన వాళ్ళుగా ఉండాలి. మనకిచ్చిన తలాంతులను బట్టి బుద్ధిమంతులుగా ఉండాలి. అట్లాగే చూడండి, 46, యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచు కనుగొనో ఆ దాసుడు ధన్యుడు, అతడు తన యావదాస్తి మీద దానిని ఉంచునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఎవరైతే బుద్ధిమంతుడిగా, ఎవరైతే నమ్మకంగా ఉంటాడో దేవుడు అప్పగించిన పనిలో అతనికి యావదాస్తి మీద, దేవుని యొక్క యావదాస్తి మీద కూడా ఆయనని ఉంచుతాడు. కాబట్టి ఆ విధమైన అనుభవంలోనికి, అంటే ఆయన యావదాస్తికి మనలను వారసులుగా చేస్తాడు, వాటి మీద ఆధిపత్యం ఉంచేవాళ్ళుగా ఉంచటం జరుగుతుంది కూడా. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనం, లూకా 19:17. అతడు భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారి ఉందు అని వారితో చెప్పెను. ఇక్కడ చూడండి, ఒక రాజకుమారుడు రాజ్యం సంపాదించుకుని వెళుతూ 10 మందిని పిలిచి ఒక్కొక్కరికి అందరికీ సమానంగా ఇచ్చాడు ఈ మీనాలు. జాగ్రత్తగా ఉండాలి. అంటే విశ్వాసులు అందరికీ సమానంగా ఇచ్చినవి కూడా ఉన్నాయి కొన్ని తలాంతులు. అయితే ఆ సమానంగా ఇచ్చిన తలాంతును బట్టి ఇతడు ఒక తలాంతు ఇస్తే దాని ద్వారా చూడండి, లూకాసు తలాంతు కాదు ఇక్కడ మీనా, ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చాడు. అప్పుడు ఈ మీనాలు పొందిన వాళ్ళలో 19:17లో చూడండి, అతడు బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో అతడు ఏం చెప్తున్నాడంటే 16వ వచనం, మొదటివాడు ఆయన ఎదుటికి వచ్చి, అయ్యా మీ మీనా వలన 10 మీనాలు లభించినని చెప్పగా, ఒక మీనా ఇస్తే 10 మీనాలను సంపాదించినందువలన అక్కడ ఆ రాజకుమారుడు చెప్తూ ఉన్నది, అతడు బలా మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారం. కాబట్టి అధికారం వస్తుంది నమ్మకంగా ఉన్నట్లయితే. దేవుడిచ్చిన మీనాని తద్వారా ఏ విధంగా అతడు 10 మీనాలు సంపాదించాడో ఆ విధంగా మనం కూడా ఆయన ఇచ్చిన తలాంతు ద్వారా అనేకులను సంపాదించే విధంగా ఉన్నట్లయితే మనల్ని అధికారులు చేస్తారు. 1000 ఏండ్ల పరిపాలనలో మనము అధికారం చేసేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అట్లాగే చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము ఇచ్చును. ఇంకొక విషయము, యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుట మనము ఉన్నప్పుడు మనం ఈ లోకంలో జయించిన శోధనలను బట్టి మనకు జీవ కిరీటం, అట్లాగే మనకు అనేక రకాలైన కిరీటాలు పొందే వాళ్ళంగా అక్కడ ఉండటం జరుగుతుంది. అయితే ప్రాముఖ్యంగా ఒక 5 కిరీటాలను తర్వాత వీడియోలో, ఇంకొక వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ కిరీటాలు కూడా వస్తాయి, గమనించారా? ప్రాముఖ్యంగా ఒకటి మెప్పు కలుగుతుంది, రెండవది ఘనత కలుగుతుంది, మూడవది మహిమ కలుగుతుంది, నాలుగవది బహుమానాలు ఉన్నాయి, ఐదవది ఏలుబడిగా ఉండటం జరుగుతుంది, ఆరవది తన ఆస్తి మీద ఆధిపత్యాన్ని ఇవ్వటం జరుగుతుంది. అంతకు మించి ప్రకటన గ్రంథం ఇప్పుడు చూద్దాం చూడండి, ఇంకొక అద్భుతమైన ఆశీర్వాదం మన కొరకై సిద్ధపరచబడి ఉన్నది. చూడండి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము, నేను జయించాను ఈ లోకంలోనికి వచ్చి, అట్లాగే రక్షింపబడిన మీరు ఒకవేళ అట్లా చూడండి, ఉన్న ప్రకారము జయించు వానిని, అంటే ఒకవేళ ఆ జయించే అనుభవంలో ఉన్నట్లయితే నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు ఎవరి సింహాసనం మీద ఉన్నాడు? దేవుని సింహాసనం మీద ఉన్నాడు. మనము జయించే వారముగా ఉన్నట్లయితే ఏ సింహాసనంకి? ఆయన సింహాసనం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క సింహాసనం మీద, అంటే దేవుని సింహాసనం మీద కూర్చుండే పెట్టే అనుభవములోనికి కూడా తీసుకుని వెళ్తాడు. కాబట్టి రక్షింపబడిన తరువాత జీవితము అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత జాగ్రత్తగా ఉండవలసింది. మన మాట, మన క్రియ, మన చూపు, మన ప్రవర్తన, మన తలాంతులు, మనం చేసే పని ప్రతిదీ కూడా లెక్కలోనికి వస్తుందనే విషయాన్ని మాత్రము బహు జాగ్రత్తగా ఉండాలి. మనం గమనించినట్లయితే కొంతమంది యేసుక్రీస్తు ప్రభు కొరకు హతసాక్షులై ఉన్నారు. గమనించండి, పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తరువాత అందరూ సంఘమంతా ఒక చోట ఉండదు, డిఫరెంట్ ప్లేసెస్.
రకరకాలైన మహిమలు, రకరకాలైన స్థానాలు, రకరకాలైన ఘనతలు, రకరకాలైన మెప్పు, ఈ విధమైన అద్భుత. అయితే ఆ వచ్చే ఘనత, మహిమ, అట్లాగే ఆశీర్వాదాలు, కిరీటాలు, ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి కాదు సుమా. వచ్చిన తర్వాత ఎటర్నల్ నిత్యత్వము ఉంటాయి. ఎంత గొప్ప అనుభవంలోనికి వెళ్తామో చూడండి. అందుకే ఈ లోక జీవితంలో మనము అత్యంత జాగ్రత్తగా దేవుని కొరకై బ్రతికే వాళ్ళంగా ఉండాలి. చివరిగా ఒక్క మాటను జ్ఞాపకం చేస్తాను చూడండి. మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. జాగ్రత్త, ఆయన యందు నిలిచి ఉండండి జాగ్రత్తగా. లేకపోయినట్లయితే ఇంకొక అనుభవం ఉంది ఇక్కడ, చాలా ప్రాముఖ్యమైన అనుభవం. ఏమిటది? ఆయన ఎదుట సిగ్గుపడక అంటే ఒకవేళ రక్షింపబడి క్రియలు లేకుండా, రక్షింపబడి దేవుని కోసం ప్రయాసపడకోకుండా ఉన్నట్లయితే అక్కడ మెప్పు, బహుమానాలు, ఆధిక్యతలు, అధికారాలు, అదేవిధంగా మహిమలు, వివిధ స్థానాలు పొందుతూ ఉన్న వాళ్ళను చూచి మనము సిగ్గుపడవలసి వస్తుంది. అక్కడ ఈ అనుభవం కూడా ఉంటుంది. ఎత్తబడ్డామంతే, పరలోకంలోనికి వెళ్ళాం, స్థానాలు ఉండవు, స్థాయిలు ఉండవు, మహిమలు ఉండవు. ఈ స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది, నా జీవితాన్ని ఈ లోకంలో భూమి మీద ఉన్నప్పుడు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నానో, అందుకే నేను ఈ మహిమలో లేదు. ఈ మహిమ లేని స్థితి నిరంతరం ఉండేది మళ్ళీ. కాబట్టి ప్రాముఖ్యమైనది ఇందాక చదువుకున్నాం మనము, చూడండి, చాలా ప్రాముఖ్యమైన మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంది. చాలా ప్రాముఖ్యమైన మాట, 3వ అధ్యాయం చూడండి, 14వ వచనం. పునాది మీద ఒకడు కట్టిన పని నిలచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును, కానీ అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును. కేవలం రక్షణలోనికి వచ్చి రక్షింపబడి మధ్య ఆకాశంలో పరలోక రాజ్యంలోనికి ప్రవేశించటం జరిగింది తప్ప కేవలము రక్షింపబడ్డాడంతే, అగ్నిలో నుండి తప్పించబడ్డట్టు ఈ లోకం నుండి తప్పించబడ్డాడే తప్ప అతనికి ఏ విధమైన మహిమ ఉండదు, ఆధిక్యతలు ఉండవు. ఆ స్థితిలో మనము ఉండరాదు. కాబట్టి ఆ విధమైన అనుభవంలో ఉండకుండా, ఎత్తబడిన తర్వాత సిగ్గుపడకుండా ఉండే అనుభవంలో ఉండకోకుండా మనం ఈ లోకంలో ఉండగా దేవుని కొరకు ప్రయాసపడి క్రీస్తు రూపంలోనికి వచ్చి క్రీస్తు ఏ విధంగా జీవించాడో ఆ విధంగా జీవించి, క్రీస్తు ప్రభు ఏ విధంగా ప్రయాసపడ్డాడో దేవుని యొక్క ప్రణాళికలో ఉండి ఆ విధమైన ప్రయాసలో ఉండి ఎత్తబడిన తర్వాత మహిమ, ఘనత, బహుమానాలు, ఇతర ఇంకా గొప్ప అనుభవాల్లో ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యం దీవించును కనుక ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, మీ రాకడలో ఎత్తబడే అనుభవం, ఎత్తబడిన తరువాత న్యాయపీఠము ఎదుట పొందబోయే అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మొదటిగా ఎత్తబడే అనుభవంలోనూ అంత మాత్రమే కాదు, మెప్పు, ఘనత, మహిమ పొందే అనుభవంలో ఉండినట్లుగా జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, మమ్మల్ని మీరు వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి వారి ప్రతి కొరతను మీ మహిమలో తీర్చి సహాయం చేయమని వేడుకుంటున్నాం. యేసు ప్రభు వారి ఘనమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.